హంసలు చెప్పిన విధంగానే ఆ దయమ దమయంత్రి తండ్రిని అడిగింది ఆ భీష్మ భీముని, ఆ భీమరాజుని అడిగితే సరేలేమ్మా స్వయంవరం అంటే మాటలమ్మా, స్వయంవరం అని మనం మాట సింపుల్ గా అంటాం, ఊరికంటాం.
ఆ. ఆహా. ఆ. ఆహా. ఆ.
మామూలుగా స్వయంవరం అంటే ఎంతో మంది రాజులు, చక్రవర్తులు, ఎంతో మంది దేవతలు వస్తారు. ఆ కాలం కృతయుగంలో దేవతలు కూడా స్వయంవరానికి వస్తున్నారు.
అవును.
దేవతలు మా మానవులు మాట్లాడుకునే కాలం అని చెప్పినాం కదా కృతయుగం.
ఆహా.
ఆ దేవతలు వస్తారు, గంధర్వులు వస్తారు, అష్టదిక్పాలకులు వస్తారు, అందరూ వస్తారమ్మా.
ఆ.
ఎవరిని కాదని ఎవరు ఏమో మాటలు మాట్లాడతాడో, ఏ నీ బిడ్డలు వారికి మోసం చేసి ఇచ్చినావు, నువ్వు ఎవరో ఒకటి వరిస్తావు.
ఆ.
ఏదో ఒక రాజున్నో, దేవతనో, ఎవరో గంధర్వునో, కింపురునో, కిన్నెరునో ఎవరో ఒకరు వరిస్తే మిగతా వాళ్ళ మీద కక్ష కట్టి ఎట్లమ్మా స్వయంవరం అంటే మాటలు కాదమ్మా, ఇంతమందిని ఢీకొని ఇంతమంది సమానం చెప్పాలా నేను, ఎట్టమ్మా బిడ్డ అంటే అన్నానా నువ్వేమన్నా చేసుకో, నాకు స్వయంవరం ప్రకటించి మొట్టమొదటి స్వయంవరం అదే ఈ కృతయుగంలో నల నలునికి దమయంత్రికి స్వయంవరం అని అనింది.
ఆహా. ఆ. ఆహా. ఆ. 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 అవును.
సరే అమ్మా ఏం చేస్తారే, బిడ్డ కోరిక కాదంటే సరే అమ్మా నేను నీ బాధ నేను పడతా అని అప్పుడు రాజకచ్చరికి వచ్చి ధన రణభేరి కొట్టినాడు. రణభేరి అంటే డమ్కా కొడతారు, బాహుబలి సినిమాలు కొడుతులే దాన్ని రణభేరి.
ఆహా. ఆ.
ఆ డమ్కా కొడితే రణభేరి.
ఆ.
ఆ భట్టు బ్రాహ్మణులు, వేద పండితులు, మంత్రులు, సామంతులు, ఆ విదర్భ పట్టణంలో ఉన్న పుర ప్రజలు మొత్తము హాజరైన రాజ్యసభకు.
ఆ. ఆహా. అవును.
అనకొద్ది అరసాగంలో డిస్టర్బ్ అవుతుందా?
ఆహా.
ఆ విధంగా సమావేశమయ్యా రాజా.
ఆ.
రాజు ఢమరుకం కొట్టేది రెండే రెండు సార్లు.
అవును.
ఒకటి యుద్ధం ప్రకటించిన యుద్ధానికి వచ్చినప్పుడు, పరరాజులు ఎవరైనా యుద్ధానికి వచ్చినప్పుడు, లేదంటే ఆ ఊర్లో పండగలో, పబ్బమో, తేరో, తిరునాళ్ళలో, పెళ్ళో, పేరంటమో, ఏది సంతోషం అంటే ఒక కష్టానికి కానీ ఒక సంతోషం కానీ రణభేరు కొడతాడు రాజు.
ఆహా.
అప్పుడు ప్రతి ఒక్కరు హాజరు కావాలా.
ఆ.
అలా హాజరయ్యి రాజా ఏమంటే ఏమి లేదా.